సో జగన్ దెబ్బకు మరో 7 మంది బలి. జగన్ కుట్రలో మరో ఏడుగురు బలి. పింఛను కోసం వెళ్లి వడదెబ్బతో కన్నుమూత. పింఛను పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వ కుట్ర అభాగ్యుల ఉసురు తీస్తుంది. బ్యాంకులు, సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న పండుటాకులు రాలిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా నిన్న ఒక్కరోజే ఏపీ వ్యాప్తంగా మరో ఏడుగురు అయితే చనిపోయారు. పల్నాడు జిల్లాలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో చనిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లాలో, వైఎస్ఆర్ మనకి కడప జిల్లాలో, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇలా మనం చూసి చెప్పుకుంటూ కృష్ణా జిల్లాలో, నడవలేని స్థితిలో మనకి విశాఖపట్నం జిల్లాలో కూడా, ఇలా చూసుకుంటే అనేక జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏడుగురు అయితే చనిపోవడం జరిగిందనమాట. సీఎం జగన్ దెబ్బకు పండుటాకులు అయితే రాలిపోతూ ఉన్నాయి, వరుసగా చనిపోతూ ఉన్నారు పెన్షనర్లు. నిన్న ఒక్కరోజు ఏడుగురు అయితే చనిపోయారనమాట. సో ఇది మనకి జగన్ పుణ్యమా అని చెప్పేసి పెన్షన్ డబ్బులు మాట దేవుని కానీ వరుస పెట్టెలు చనిపోతూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.